ఫిబ్రవరి మాసం వచ్చేసింది. చలి తగ్గుముఖం పట్టింది. కూల్ వెదర్ని ఎంజాయ్ చేద్దామనుకునే జనాలకు సూర్యుడు అప్పుడే చుక్కలు చూపిస్తున్నాడు. ఉదయం సాయంకాలం సమయంలో చలి వాతావరణం ఉంటున్నప్పటికీ పగటి ఉష్ణోగ్రతలు మాత్రం వేసవిని తలపిస్తున్నాయి. తిరుపతిలో ముప్పై మూడు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతుండటంతో జనం ఉక్కిరిబిక్కిరవుతున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
ఫిబ్రవరి నెల వచ్చేసింది, చలి తగ్గుముఖం పట్టింది. కూల్ వెదర్ని ఎంజాయ్ చేయాలనుకుంటున్న ప్రజలకు భానుడు బగబగలతో తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. ఎండలు మండిపోతున్నాయి. మార్చి రాకముందే సూర్యుడి బగబగలకు ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. అటు ప్రజలే కాకుండా ఇటు మూగజీవాలు సైతం ఈ యొక్క ఎండ వేడిమి తాకిడికి విలవిల్లాడిపోతున్నాయి. అంటే ఫిబ్రవరి నెల ప్రారంభంలోనే ముప్పై ఆరు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర ఎండలు దంచికొడుతున్నాయి. ఇప్పుడే ఈ విధంగా ఉంటే రాబోయే రోజుల్లో ఈ యొక్క పరిస్థితి మరింత దారుణంగా ఉండేటట్లుగా కూడా తెలుస్తోంది. అంటే దీనికి సంబంధించి ఇప్పటికే గతంలో గత ఏడాది మార్చి, ఏప్రిల్, మేలో యాభై రెండు నుంచి యాభై నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదైన పరిస్థితి ఉనింది. అయితే అదే తరహాలో ఇప్పుడు మరింత పెరిగే అవకాశాలు ఉన్నట్లుగా కూడా ఈ యొక్క వాతావరణ శాఖకు సంబంధించిన అధికారులు అభిప్రాయపడుతున్నారు. ఎండలు విపరీతంగా ఉండడంతో ఈ యొక్క ఉష్ణోగ్రతలకు ప్రజలు ఉక్కపోతలతో అల్లాడిపోతున్నారు. అంటే ఎండలు ఈ ఏడాది మరింత ఎక్కువగా ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇప్పటికే దీనికి సంబంధించి ఉదయం సాయంత్రం పూట ఈ యొక్క ఎండ ఎండలు ఎక్కువగా ఉండడంతో అలాగే పగటి ఉష్ణోగ్రతలు కూడా తీవ్రంగా ఉన్నాయి. ఈ యొక్క ఎండల కారణంగా ఉదయం ఏడు గంటల నుంచే సూర్యుడి ఒక బగబగలకు ప్రజలు విలవిల్లాడిపోతున్నారు. అంటే ఏడు గంటల నుంచి ప్రారంభమైన ఈ ఎండలు విపరీతంగా పన్నెండు పన్నెండు ఒంటి గంటకి విపరీతంగా ఉండి ఆ తర్వాత సాయంత్రం ఆరు తర్వాత కొంత చల్లబడుతుంది. అంటే ఉదయం సాయంత్రం యొక్క చలిగాలులు ఎక్కువగా ఉన్నప్పటికీ పగటి ఉష్ణోగ్రతలు మాత్రం చాలా తీవ్రంగా ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ఈ యొక్క ఉష్ణోగ్రత అంటే ఈ యొక్క వేసవి కాలంలో ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా ఈ యొక్క వైద్యులు కూడా చెప్తున్నారు. అంటే ఉదయం పూట ఏదైనా పనులు పనులు ఉంటే వాటిని ఉదయమే చూసుకోవాలని చెప్పి కూడా చెప్తున్నారు. అంటే ఎండలు విపరీతంగా ఉన్న సమయంలో ఒక ప్రజలు కూడా బయటకు రావద్దని కూడా చెప్తున్నారు. అంటే ఈ యొక్క ఎండాకాలంలో వేసుకోవాల్సిన బట్టలు కానీ అలాగే ఈ యొక్క కళ్ళకు సంబంధించి కళ్ళద్దాలు కూడా వేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అలాగే హ్యాట్లు కూడా ధరించాలని చెప్పి కూడా చెప్తున్నారు. ముఖ్యంగా ఈ యొక్క ఎండల తీవ్రత అధికంగా ఉంటుంది కాబట్టి నల్ల దుస్తులను కొంతవరకు వాటిని దూరంగా ఉంచాలని చెప్పి కూడా చెప్తున్నారు. అంటే నల్ల దుస్తులు యొక్క అంటే సూర్యకిరణాలకి అంటే ఏ వేడిని ఆకర్షిస్తాయి కాబట్టి దానికి దూరంగా ఉండాలని కూడా చెప్తున్నారు. అలాగే పాదరక్షలు కూడా ధరించాలని చెప్పి కూడా చెప్తున్నారు. అంటే ఎక్కువగా డీహైడ్రేషన్కి లోనయ్యే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఒక త్రాగునీరు అలాగే చల్లని పానీయాలను కూడా ఎక్కువగా తీసుకోవాలని కూడా చెప్తున్నారు. ముఖ్యంగా కొబ్బరి నీళ్ళు ఎంతో శ్రేష్టమైందని కూడా చెప్తున్నారు. మజ్జిగ ఇలాంటివి తీసుకోవడం వల్ల డీహైడ్రేషన్కి గురి కాకుండా ఉంటారని, ముఖ్యంగా మహిళలు అలాగే చిన్నపిల్లలు యొక్క యొక్క ఎండ ఎండ బారిన పడకుండా, అంటే వడదెబ్బలకు గురి కాకుండా కూడా ఇంటి పట్టునే ఉండేలా కూడా ఒక చర్యలు తీసుకోవాలి. అలాగే గర్భిణీ స్త్రీలు, వృద్ధులు కూడా వీలైనంత వరకు ఇంటి పట్టునే ఉండాలని కూడా చెప్తున్నారు. అంటే ఏదైనా ముఖ్యమైన పనులుంటే తప్ప బయటికి రావద్దని కూడా ఒక వైద్యులు సూచిస్తున్నారు. గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది యొక్క వేసవి తీవ్రత కూడా ఎక్కువగా ఉన్నట్లుగా కూడా ఒక అధికారుల ద్వారా కూడా తెలుస్తుంది. కెమెరామెన్ సురేష్తో నారాయణ, మెగా నైన్ టీవీ, తిరుపతి.